ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. యేసుతో నడవండి ఉదయకాలమే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనంలో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని రాయబడి ఉంది. మరి ఈ వాక్యాన్ని ఎవరు పలికారంటే యేసు ప్రభుల వారు మరి కొండ మీద చేసిన ప్రసంగం ఇది. అనేక మంది జన సమూహము ప్రభు యొక్క శక్తిని గుర్తించి ప్రభు యొద్దకు వస్తున్న సమయంలో ప్రభు వారిని చూసి కొండ ఎక్కి కూర్చొని శిష్యులకు ఇలా బోధిస్తున్నారు. ఏమనంటే, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని చెప్పడం జరుగుతుంది. అంటే సాత్వికత అంటే ఏమిటంటే మరి మరి ముఖ్యంగా ఈ సాత్వికతను అనుసరించిన వారిని బైబిల్ గ్రంథంలో మనము మరి చూడగలిగితే ప్రభువే మరి సాత్వికుడు అని చెప్పవచ్చు. ప్రభు చెప్తున్నారు, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును కాబట్టి నా కాడిని ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనండి, నా కాడి సులువు, నా బరువు తేలిక అని చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే మనము ప్రభు యొక్క కాడిని ఎత్తుకొని ప్రభు యొద్ద నేర్చుకుంటామో మరి మన సాత్వికతలోకి అడుగు పెట్టడం అనేది జరుగుతుంది. సాత్వికత అనేది మరి ప్రభువుని చూసుకున్నట్లయితే ప్రభుని శిష్యులు సైనికులు మరి ప్రభుని బంధించాలని సిలువ వేయాలని చూసినప్పుడు ప్రభు మరి పక్కన ఉన్న ఒక వ్యక్తి చెవి నరికినప్పుడు ప్రభు అంటున్నారు, కత్తి పట్టుకున్న వారు కత్తితోనే నశిస్తారు కాబట్టి మరి నీ కత్తి వరలో పెట్టమని చెప్పడం జరుగుతుంది. మరి శిష్యులు వచ్చింది ప్రభుని పట్టుకోవడానికి, బంధించడానికి, ప్రభుకి కీడు చేయడానికి. కానీ అది ప్రభు మరి వారు చేసిన కీడు తెలిసి కూడా ప్రభు మరి ఆ విషయంలో ఎంతో శత్రువుల పట్ల సాత్వికత కలిగి ఉన్నారు. మరి హింసించారు, ప్రభుని దూషించారు, ద్వేషించారు, నిందించారు, ఉమ్మి వేశారు, సిలువలో మేకులు కొట్టి మరి సిలువలో ప్రాణము అనేది తీసేంతగా బాధించారు. అయినా కూడా ప్రభు మరి వారిని సహించారు. ఎందుకంటే ఆయన సాత్వికుడు, దీన మనసు కలిగిన వ్యక్తి కాబట్టి సాత్వికత అనేది ప్రభులో మనం చూడొచ్చు. ప్రభే అంటున్నారు, నేను సాత్వికుడు, దీన మనసు కలవారినని. మరి మనము కూడా ప్రభు యొక్క సాక్ష్యాన్ని చూసినట్లయితే మరి ప్రభు నిజంగానే సాత్వికతను ధరించుకున్నారు కాబట్టి మరి భూలోకంలో స్వతంత్రించుకున్నారు ఆయన. అంటే అనేకుల హృదయంలో స్థానం సంపాదించుకున్నారు. మనము మనం చేసిన పాపముల నిమిత్తము, అతిక్రమముల నిమిత్తము మనం కోసము ప్రాణం పెట్టేంతగా మరి ప్రభు సిలువలో బలియాగమయ్యారు కాబట్టి మనము ప్రభుని వెంబడిస్తున్నామంటే ఆయన భూలోకమును స్వతంత్రించుకోవడానికి కారణమైనది ప్రభులోనున్న సాత్వికత అని చెప్పడానికి అతిశయోక్తి ఏం లేదు. మరి దేవుని ప్రజలారా, అంతేకాదు ప్రభు అంటున్నారు, ఈ భూమి మీద ఉన్న ప్రజలందరిలో మిక్కిలి సాత్వికుడు మోషే. మోషే గారిని కూడా చూసుకున్నట్లయితే మిక్కిలి సాత్వికుడు మోషే గారు. ఆయన నలభై సంవత్సరాలు అరణ్యంలో గొర్రెలు కాసుకుంటూ మరి గొర్రెల కాపరిగా ఉంటూ మోషే గారు మరి మనం చూసుకున్నట్లయితే అరణ్య అనుభవం గుండా మరి మోషే గారి జీవితం సాగింది. అన్ని సంవత్సరాలు మరి అరణ్య అనుభవం గుండా మోషే గారి జీవితం సాగడం కాబట్టే మరి ఆ విధంగా ప్రభు మరి మోషే గారిని సిద్ధపరిచి తన సేవకు పిలుచుకున్నప్పుడు లక్షల మంది మరి ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి నాయకుడిగా మోషే గారిని దేవుడు నిలబెట్టాడు. మరి ఆ ప్రజలు ఎంతగానో విసిగించారు మోషే గారిని. సనిగారు, గునిగారు, మరి ఎంతగానో విసిగించారు. లోబడిన వాళ్ళని ప్రజలుగా ఉన్నప్పటికీ మోషే గారు సహించుకొని వారిని మరి వారి కోసము ప్రభు యొద్ద ప్రార్థిస్తూ వారికి కావాల్సిన ఆహార పదార్థాలు సిద్ధపరుస్తూ మరి వారిని నడిపించడానికి నాయకుడిగా మరి లక్షల మందికి నాయకుడిగా మోషే గారిని దేవుడు నిలబెట్టారంటే దేవుడు మరి మోషే గారిలో సాత్వికతను చూశారు. మనం కూడా మన జీవితంలో ఇతరులకు మార్గదర్శకంగా ఉండాలన్నా, ప్రభు యొద్దకు వారిని నడిపించాలన్నా మనలో కూడా సాత్వికత ఉండాలి. వారు విసిగించిన, గునిగిన, సనిగిన, ఏం చేసినా ఓర్చుకునే బిడ్డలుగా ఉన్నప్పుడే వారు ప్రభుని యొద్దకు రాగలుగుతారు, ప్రభుని తెలుసుకోగలుగుతారు. అంతేకాదు ప్రజలారా, మనము మరి వారిని ప్రభుని మనలో చూసినప్పుడు, మనలో సాత్వికత చూసినప్పుడు, మనలో గర్వం లేకుండా మనలో దీనత్వం ఉండి సాత్వికత ఉండి మరి వారు మన పట్ల కీడు చేసినా కూడా మనం సహించగలిగి వారిని చేర్చుకున్నప్పుడు వారు మరి దేవుని యొక్క సాత్వికతను బట్టి వారు ప్రభులోకి రాగలుగుతారు. కాబట్టి సాత్వికత అనేది ధరించుకోవాలి. ఇతరులు దేవుడు మన జీవితంలో ఒకవేళ మరి ఇతరులకు కాపరిగా ఉంచాలన్నా మనలో సాత్వికత ఉంటేనే, మరి అరణ్య అనుభవం గుండా మనం నడిపిస్తేనే మరి ప్రభువు మరి తన సేవలో మనని నిలబెట్టి మరి ఇతరులను మరి వారి యొక్క భరి వారి ఇతరులను భరించి, ఇతరులను సహించి, మరి ఇతరులను దోషాలను, మచ్చలను, డాగులను మనము సహించగలిగి మనం ఉన్నప్పుడే, మనలో సాత్వికత ఉన్నప్పుడే ప్రభురాజ్యం కట్టుతాము. కాబట్టి సాత్వికులు ధన్యులంట, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారంటే ఈ భూమిలో ఉన్న మరి ఈ భూమి పైన మనుషులను సంపాదించుకుంటారు, వారి ఒక హృదయంలో స్థానాన్ని సంపాదించుకుంటారు. సాత్వికత ద్వారా అనేక కార్యాలు అంటే మరి దేవుని రాజ్యం కట్టడానికి, విస్తరించడానికి మనలో ఉన్న సాత్వికత అనేది దోహదపడుతుంది. మరి దేవుని ప్రజలారా, కాబట్టి ఈ కొండ మీద ఉన్న ఈ ప్రసంగాన్ని మనము తూచా తప్పకుండా పాటించాలి. ఆయన రూపులోకి రావాలి, ఆయన స్వరూపంలోకి మనం రావాలి ప్రార్థించుకుంటూ. మరి ఆయన అంటున్నారు ప్రభు యొద్ద నేర్చుకోవాలంట. ఆయన కాడిని మనం ఎత్తుకొని ప్రభు యొద్ద నేర్చుకున్నప్పుడు మనం సాత్వికతలోకి అడుగు పెడతాము, ఆ గుణగణాలను ధరించుకుంటాము. అప్పుడు మనం భూలోకమును స్వతంత్రించుకునే వారిగా ఉంటాము. కాబట్టి ఈ వాక్యం మీ వినికిల్లో దీవించబడాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మరి ప్రార్థించండి ఈ సాత్వికత కోసము. సాత్వికతలో మీరు మరి ఈ గుణగణాన్ని రూపుదిద్దుకునేలాగా ప్రభు స్వరూపం మీలో వచ్చేంత వరకు మరి ప్రభు యొద్ద నేర్చుకుంటూ మీరు ముందుకు వెళ్తున్నారని నేను ఆశిస్తున్నాను. ఈ వాక్యం మీ వినికిల్లో దీవించబడునుగాక. ఆమేన్.